Z B nine news కి స్వాగతం. సఖి వన్ స్టాప్ కేంద్రం ద్వారా అందించే సేవలపై మహిళలకు అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. సఖి వన్ స్టాప్ కేంద్రం మరియు భరోసా సెంటర్ ను అదనపు కలెక్టర్ జి అరుణతో కలిసి సందర్శించి సఖి సెంటర్ లో పనిచేసే అవకాశం లీగల్ కౌన్సిలర్లకు మంచి నైపుణ్యం కలిగిన లీగల్ అడ్వైజర్లతో ట్రైనింగ్ ఇప్పించాలని, అదేవిధంగా మెయింటెనెన్స్ కేసులపై అవగాహన కల్పించే లీగల్ కౌన్సిలర్లకు సైతం అనుభవం ఉన్న లీగల్ అడ్వైజర్ల దగ్గరికి ట్రైనింగ్ తీసుకోవాలని అన్నారు. ఈ పర్యటనలో జిల్లా సంక్షేమ శాఖ అధికారి రౌఫ్ ఖాన్, సఖి సెంటర్ కోఆర్డినేటర్ స్వప్న, భరోసా లీగల్ అడ్వైజర్ సంధ్య పాల్గొన్నారు.
కౌన్సిలింగ్ మొత్తం తనే.
మీరు లీగల్ కౌన్సిలరా?
నేను
మీరు లీగల్ కౌన్సిలరా? సో మనం చే- ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఓన్లీ మీరే చెప్తున్నారు, మీరే ఇద్దరు కూర్చుంటారు.
లేదు సార్,
సపోర్ట్గా కూర్చుంటారు.
ఆ, ఏం బేసిక్ మన థీమ్ ఏముంటుంది మన కౌన్సిలింగ్ ఏమని చెప్తున్నారు?
వాళ్ళ తనకి ఏమైనా కండిషన్స్ ఉంటే నీ కండిషన్స్ చెప్పు బాబు, మరి ఎప్పటి నుంచి అబ్బాయి కొన్ని కండిషన్స్, అమ్మాయి కొన్ని కండిషన్స్ పెట్టారు. అదేదో చూస్తారు.
చూస్తారు.
లాస్ట్లో వాళ్ళే కూడా కండిషన్స్ మనకి ఫార్మాట్లో కూడా ఉంటుంది సార్.
మనం చెప్తున్నాము, రెగ్యులర్గా మేము ఫాలో అప్ చేస్తాము, ప్రతి నెలకు ఒకసారి.
సిక్స్.